ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. 13/7/2024 అనగా శనివారం దర్శనాపురి శ్రీ వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో ఆర్సి మునగా ఆంజనేయులు సహకారంతో శుక్రవారం స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఆషాఢ మాసం సందర్భంగా 50 రకాల స్వీట్లతో అమ్మవారికి అలంకరణ చేసి సారె సమర్పణ చేశారు. అనంతరం శ్రీశైలంలో భ్రమరాంబికాదేవికి మరియు త్రిపురాంతకంలోని త్రిపుర సుందరి దేవికి సమర్పించిన ఆ సారెను తీసుకువచ్చి దర్శిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు 108 మంది ముత్తైదువులకు సారె పోయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షురాలు మునగా నీలిమ, అధ్యక్షురాలు మునగా లక్ష్మీకుమారి, కోశాధికారి పరుచూరి దుర్గాకుమారి మరియు దేవస్థాన కమిటీ మెంబర్లు దేవతి మహానంద, ఎస్ఎన్సిహెచ్ సుబ్బారావు మరియు వాసవియన్స్ సభ్యులందరూ హాజరయ్యారు.
ఒకళ్ళు పళ్ళెం పట్టుకుని అట్లా
ఇటు చూడు లక్ష్మి, మా లక్ష్మి, ఇటు ఇటు లక్ష్మి, ఇటు పెట్టేటప్పుడు చూడు. ఇప్పుడు రైట్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై కన్యకా, జై జై కన్యకా, జై కన్యకా.